స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ కదిరి స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ రక్తదాత దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ రోజున కదిరి ఏరియా ప్రభుత్వ ఉద్యోగులు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చే రక్తం ఇవ్వడం అనేది నిజంగా అర్హించదలిగినటువంటి విషయం అందరికీ ఒకటి అప్పీల్ చేస్తాం రక్తదానం అవసరమైనప్పుడల్లా ఇవ్వండి అలవాటుగా కూడా చేసుకోండి సమాజానికి ఉపయోగపడండి రక్తదానం ఇచ్చే ఇవ్వడం వల్ల ఏ రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ బలహీనతలు కానీ రావు పది మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి దినాన్ని ఏ ఏ రకంగా ఆచరిస్తున్నామో ప్రపంచంగా దాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని వాట్సాప్లో కూడా అవసరమైనప్పుడల్లా ఎవరైనా కాల్ చేసి రెస్పాండ్ అవ్వండి బ్లడ్ డొనేషన్లో పార్టిసిపేట్ అంతేకాకుండా యువకులు ఉన్నారు ఇక్కడ ఎప్పుడు కూడా బ్లడ్ డొనేషన్లో సహకరించేటువంటి వాళ్ళు అంతకు మించి ప్రత్యేకంగా చెప్పడం ఏమంటే కదిరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా రక్తదానం ఇవ్వడంలో ప్రతి సంవత్సరం కూడా ముందుండి నడిపిస్తూ ఉంటారు కరోనా కరోనా వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కలసేమీ అపేసిన ఇబ్బంది అంటే ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది కదిరిలోని ఆ రోజు రెండు వందల యాభై మూడు వందల మంది ఇచ్చున్నారు కోవిడ్ టైంలో రెండు వందల యాభై మూడు వందలు ఇవ్వడం అనేది దాదాపు ఒక అద్భుతమైన ప్రతి ఒక్కరు భయపడుతున్నారు భయాందోళనలో ఉన్నారు కాబట్టి కదిరి ప్రాంతం ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రాంతం అందులో ఈ ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఈ రంగంగా ప్రభుత్వ ఉద్యోగులకు రెస్పాండ్ అవ్వడం అనేది నిజంగా హర్చిపోయినటువంటి ముఖ్యమంత్రి తెలియజేసుకుంటూ ఎవరైతే ఈ రక్తదానంలో పాల్గొంటున్నారో రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తాను